హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi నుండి డబ్బులు పొంది, అంటే సంవత్సరానికి 6,000 పొందే రైతులకు, అలాగే మామూలు రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పెద్ద గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అంటే ఏంటంటే, రుణాలు ఇస్తారు కదా, కేసీసీ కార్డు మీద రుణాలు ఇచ్చే పరిమితిని 3 లక్షలు ఉండేది. అంటే అంతకుముందు 3 లక్షలు ఉండేది. ఆ 3 లక్షలని ఇప్పుడు ఏమైందంటే 5 లక్షల వరకు పెంచుతూ రైతులకు పెద్ద శుభవార్త చెప్పింది. అలాగే ఈ 5 లక్షలు కూడా, ఈ 5 లక్షలని మన ఒక 1 ఇయర్ ఉంటుంది అనమాట. అంటే మనం 1 ఇయర్ లోపల కట్టేసినాం అనుకో, 1 ఇయర్ లోపల మనం మొత్తం చెల్లిస్తే వాళ్ళు 7% వడ్డీ పడిద్ది అనమాట. అంటే 7% వడ్డీ మన బ్యాంకులు మన నుంచి వసూలు చేస్తాయి. తర్వాత ఏమైందంటే ఆ వడ్డీని 7% చేసిన తర్వాత ఏమైందంటే సకాలంలో చెల్లించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మనకి 3% సబ్సిడీ ఇస్తుంది అనమాట. అంటే మళ్ళీ ఆ 3% ఏమైందంటే మనకి మన అకౌంట్లో పడతాయి అనమాట. ఈ విధంగా మనకి కేంద్ర ప్రభుత్వం రుణాలను తక్కువగా ఇస్తుంది అనమాట. అంటే తక్కువ వ్యవధిలో 3 లక్షల వరకు ఇచ్చేదనమాట. అంటే ఇప్పుడు ఏం చేశారంటే మొన్న ఈ మధ్య మన మండలి అంటే మంత్రిమండలి సమావేశంలో పెద్ద మంచి రైతులకు పెద్ద శుభవార్త చెప్పారు. ఏంటంటే అది రుణ పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచారనమాట రైతులకి అనమాట. అంటే పిఎం కిసాన్ రైతులకే ఇది వర్తిస్తుంది అనమాట. మామూలు రైతులకి ఇస్తారులే కానీ అది వడ్డీ రాయితీ రాదనమాట. అంటే పిఎం కిసాన్ పడే రైతులకే వడ్డీ రాయితీ వస్తుంది అనమాట. నేను చూసిన వాటిలో పిఎం కిసాన్ పడే వాళ్ళకే వడ్డీ రాయితీ, సకాలంలో చెల్లించిన వాళ్ళకి వడ్డీ రాయితీలో 7% నుంచి 3% సెంట్రల్ గవర్నమెంట్ చెల్లించింది అనమాట. అంటే ఏంటంటే మనం మొత్తం చెల్లించాలి ఫస్ట్, తర్వాత ఏమైందంటే అది ఒక నెల 2 నెలల్లో మన అకౌంట్లో డైరెక్ట్గా పడిపోతాయి అనమాట. 3% 3% అనేది మన అకౌంట్లో పడిపోతాయి అనమాట. ఈ విధంగా మనకి పిఎం కిసాన్ నుంచి డబ్బులు పడే వాళ్ళకి సంవత్సరానికి ఈ 6,000తో పాటు కాకుండా అలాగే 9,000 మిగులుతాయని కేంద్రం ఒక ప్రకటన విడుదల చేసిందనమాట. అలాగే ఇప్పుడు రుణ పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకి పెంచిందనమాట. అంటే ఏంటంటే 3 లక్షల వరకే అంతకుముందు వడ్డీకి రాయితీ వచ్చేదనమాట. ఇప్పుడు ఏమైందంటే 5 లక్షలు తీసుకున్నా కానీ 7% రాయితీలో 3% రాయితీ కేంద్ర ప్రభుత్వం ఇస్తామని మొన్న మంత్రిమండలి సమావేశంలో ప్రధానమంత్రి మోడీ అలాగే మంత్రిమండలి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంటే ఒక నిర్ణయం వెల్లడించాయన్నమాట. ఈ విధంగా మనకి పిఎం కిసాన్ నిధి నుంచి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచుతూ రైతులకు చాలా ఉపయోగపడే విధంగా అలాగే రైతులను ప్రోత్సహించే విధంగా సెంట్రల్ బీజేపీ అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఈ విధంగా.